Today is the fifteenth of January, the year twenty twenty-four, and the Lord has spoken with me about a massive earthquake coming to this land. Very, very severe judgment of God coming because of idol worship in this land. And so the Lord is asking that the whole nation repent and return to Jesus Christ of Nazareth.
ఇండియాకి త్వరలో భూకంపం రాబోతుందని చెప్పేసి కెన్యాకి సంబంధించిన ప్రవక్త David owuor అనేటువంటి ప్రవక్త నిన్న చెప్పడం మనం చూసాం. ఈ ప్రవక్త పాస్టర్ గారైన పేరుగాంచినటువంటి ఆయన కెన్యా సేవకుడు, లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అసలు ఈ ప్రవచనం ఏంటి? ఇది ప్రాఫిట్ నిజమేనా? ఇది ఇండియాలో రేపు భూకంపం రాబోతుందా? త్వరలో రాబోతుందా? అసలు ఈ ప్రవచనం కరెక్టేనా? సో ప్రవచనాలు నమ్మొచ్చా? సో ఏంటి అసలు మనం ఆలోచిస్తే ఆ చెప్పిన ఆయన చిన్న ఆయన కాదు, చాలా పెద్ద సేవకుడు, లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇండియాకి భూకంపం రాబోతుంది నిజమేనా కాదా? ఇది కరెక్టా కాదా? ఇప్పుడు మనం చూద్దాం. అయితే ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని ప్రవచనాలు ఫెయిల్ అయినప్పుడు మనం వీటి గురించి ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఈయన చాలా పెద్ద సేవకుడు, ఈయన పక్కన పెడదాం. మొన్న మన ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది సేవకులు బయలుదేరి ఆ తెలంగాణలో కారు వచ్చేస్తుంది, దూసుకుని వచ్చేస్తుంది, కారు గెలిచింది, కేసీఆర్ గెలుస్తారు, టీఎస్ఆర్ గెలిచింది అని చెప్పుకుంటూ వచ్చారు. ఓడిపోయింది, అప్పుడు ఫెయిల్ అయ్యారు, ఏదో కవర్ చేసుకుంటూ వచ్చారు. సరే, మనం ఎవరు విమర్శించట్లేదు, పక్కన పెడదాం. అయితే ఈ కెన్యా ప్రవక్త మన బాంబే వచ్చి ఈయన ప్రవచించాడు. ఏం ప్రవచించాడు? తొందరలో, అతి త్వరలో ఇండియాకి అతి భయంకరమైన భారీ భూకంపం రాబోతుంది, ఇండియా తట్టుకునిద్దా లేదా, ఈ భూకంపం రావటానికి కారణం ఏంటంటే విగ్రహారాధనే అని చెప్పేసి పోయాడు ఆయన. అయితే ఈయన ప్రవచనం అది సంవత్సరం జరగలేదనుకోండి, ఇండియాకి పెద్ద భూకంపం రాలేదనుకోండి, ఈ ప్రవచనం కూడా ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకటి. రెండు, ఈ పాస్టర్ గారు ఈ ప్రవక్తని, ఈ David owuor అనేటువంటి ప్రవక్తను కూడా మనం కొట్టేసేటువంటి అవకాశాలు లేవు, జరగవచ్చు కూడా, చెప్పలేం. నేనేమంటానంటే ఆయన ప్రవచించాడు, ఓకే రైట్, ఇది ఫెయిల్ అవ్వకూడదు, ఫులిష్ అవ్వకూడదు, అది దేవునికి అవమానం రాకూడదు, నెంబర్ వన్. ప్రవచనాలు ఉన్నాయి, కొన్ని జరుగుతున్నాయి, అది గ్యారంటీ, షూర్ ఫర్ that. కానీ ఇండియాలో విగ్రహారాధన ఎక్కువైపోతుంది కాబట్టి ఆ భూకంపం వచ్చింది, తొందరలో భారీ భూకంపం అతి త్వరలో రాబోతుందని చెప్పాడు. ఇది రావచ్చు, చెప్పలే, రాకపోవచ్చేమో, చెప్పలేం, అంతా దేవుడి చేతిలో ఉంది, చూద్దాం. కానండి ప్రవచనాలు ఉన్నాయండి, చాలా జరిగినాయండి, నేను కొన్ని నమ్మానండి, వాస్తవాలు జరిగినాయి. ఆ మధ్య సునామీ వచ్చే ముందు మన తెలుగు రాష్ట్రాల్లో ఏలూరు దగ్గర జగన్నాథపురంలో బేర్షబా మినిస్ట్రీస్ వ్యవస్థాపకుడు, అద్భుతమైన దైవజనుడు సాల్మన్ రాజు అన్నగారు సునామీ వచ్చే కొన్ని రోజుల ముందు ప్రవచించాడు. ఆయన మీరు గమనించారు లేదు, ఆయన ప్రవచించినాడు, కొన్ని రోజులకి ఆ సునామీ వచ్చిందని చెప్పాడు, అది గ్యారంటీగా వచ్చి తీరింది. రైట్.
గొప్ప దైవజనుడు ఆయన. సో కొంతమంది ప్రవచిస్తున్నారు, అవి జరగట్లా, ఫెయిల్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఈ పాస్టర్ గారు కెన్యా సేవకుడు ఇండియా వచ్చి మొన్న మొన్నే ఒక ఫోర్ డేస్ కూడా అవలా, ఈయన David owuor అనేటువంటి ఆయన ప్రవచించాడు. ఇప్పుడు అసలు ఏంటి మనం చూద్దాం చూడండి. అయితే ఆయన ప్రవచనం జరిగిందనుకో, ఎక్కడ భూకంపం వచ్చిందో ఎవడు చెప్పలేం. జనసాంద్రత ఉన్న దేశం మనది, నూట నలభై కోట్లు దాటిపోయారు. ఎక్కడ భూకంపం వచ్చినా అవుట్, అది అది జనసాంద్రత ఉన్న ప్లేస్లోనే వచ్చింది. కాబట్టి ఒకవేళ దేవుని చిత్తమై ఇది నిజమైన ప్రవచనం అనుకో, ఇండియన్ గవర్నమెంట్ ఎప్పటికప్పుడు రిక్టర్ స్కేల్, ఆ భూకంపాలని కొలిసే మిషన్ స్కేల్స్ అన్ని రెడీ పెట్టుకోవాలి, లేకపోతే భయంకరంగా అయిపోతుంది. సో ప్రవచనాల సంగతి ఒక పక్కన పెడితేనండి, సృష్టికర్త అయినటువంటి దేవుడు భూకంపం వచ్చే ముందు ఆ ఏరియాలో ఉన్న కొన్ని పక్షులకి తెలుసుద్దని bible చెప్తుంది. మొన్న ది హిందూ పేపర్లో కూడా వేశాడు, సైంటిఫికల్గా రుజువైంది. అక్కడ దాకా ఎందుకు, మొన్న ఈ మధ్య ఆ టర్కీలో భూకంపం వచ్చింది. టర్కీలో భూకంపం వచ్చిందనగా ఇరవై నాలుగు గంటలకు ముందు వేసాడు పేపర్లో, ఆ యూట్యూబ్లో వీడియోలు కూడా వచ్చినాయి, క్లియర్గా చూపించారు. ఏంటి తెలుసా, ఆ ప్రాంతంలో పక్షులన్నీ కూడా చీకటి పడిపోయి పక్షులన్నీ కిలకిల రాగాలతో అరుచుకుంటా ఆ ప్రాంతం వదిలిపెట్టేసి వెళ్ళిపోయినాయి. ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టేసి పక్షులు వెళ్ళిపోయినటువంటి ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్కి అంటే వన్ డేకి మొన్న మొన్న ఈ మధ్య టర్కీలో భూకంపం వచ్చి తీరింది. వాళ్ళు కూడా చెప్పారు శాస్త్రవేత్తలు బతుకున్న వాళ్ళు, అయ్యో మాకు తెలుసు అసలు ఈ విషయం భలే మిస్ అయ్యామే, పక్షులు ఎగురుకుంటా ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయినాయి, అప్పుడన్నా మేము తెలుసుకోలేకపోయామని అనుకున్నారు. రైట్, అది పక్కన పెడదాం. ఇప్పుడు వాక్యానుసారం చెప్తా చూడండి. భూకంపాలు రావటం బైబిల్లో ఉన్నది, అంత్య దినాల్లో ఇది జరిగిద్దని మత్తయి సువార్తలో ఇరవై నాలుగు ఎనిమిదో వచనంలో భూకంపాలు కలుగుతాయి అని చెప్పాడు. అంత్య దినాల ప్రవచనం అది. సో మొన్న ఈ మధ్యకాలంలో నాసా వాళ్ళు అండ్ ఆర్కియాలజిస్టులు పరిశోధన చేశారు, టెస్ట్ చేశారు. ఏంటంటే ప్రపంచంలో అన్ని చోట్ల భూకంపం జరిగింది, భూకంపం జరగని ప్రాంతం అంటూ ఈ భూభాగం మీద లేదు. జరిగినటువంటివి కొన్ని లక్షల భూకంపాలు జరిగాయి, ప్రతి భూభాగం మీద, ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో జరిగినాయి. సునామీ లాంటివి కూడా పెద్ద పెద్ద జరిగినాయి. అయితే ఎక్కడైతే భూకంపం జరిగిందో అక్కడి శాస్త్రవేత్తలు కింద భూమిని టెస్ట్ చేశారు. ఎలా ఉందో చెప్పా తెలుసా వాళ్ళు? ఎక్కడైతే భూకంపం జరిగిందో అక్కడ ఎలా ఉందంటే లోపల, భూమి లోపల అంటే పైకి కరుసుకుపోయింది, పైకే కనపడతలా, పైకి అతుక్కుపోయింది. భూమి లోపల ఎట్లా ఉందంటే, ఉదాహరణకు మనం ఎంత రాయి తీసుకొని ఒక పెద్ద అద్దాన్ని రాయి పెట్టి కొట్టామనుకోండి, ఆ అద్దం బద్దలు బద్దలకు పగిలిపోయింది.
మనం అంటించినా కూడా అంటుకోదు, టేప్ పెట్టి అంటించినా కూడా అంటుకోదు. ఇప్పుడు మనమందరం కూర్చున్న భూమి అలా ఉందంట. ఎందుకు? రేపు ఒక పెద్ద భూకంపం రాబోతానికి ప్రపంచంలో భూకంపాలు పరంపర కొనసాగుతుంది. ఇది ప్రాఫెసీ. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అప్పుడు మెరుపులను ధ్వనులను ఉరుములు పుట్టెను, పెద్ద భూకంపము కలిగెను. మనుషులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలుగలేదు, అది అంత గొప్పది. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయంలో క్లారిటీ చెప్పాడు, అంత్య దినాల్లో జరిగే సంభవాలు అని చెప్తున్నాడు. ఇప్పుడు భూకంపాలు ఎందుకు వస్తున్నాయో తెలుసా? సరే, ప్రవచనాలు రేపు జరుగుతలే చూద్దాం మనం, రైట్? మనం నమ్ముతున్నాం. ఒకవేళ జరగకపోతే మాత్రం ప్రవచించకూడదండి, తప్పండి అది. అది ఫులిష్లో అయిపోతామండి, అనిలు ముందు ఎగతాళి అయిపోతామండి. సో ఇది రేపు జరగబోతున్న అతిపెద్ద భూకంపం ప్రకటన పదహారు పద్దెనిమిదిలో. అందుకొరకు భూమి ఆల్రెడీ రెడీ అయిపోయింది. లోపలని బద్దల బద్దలన్నీ కూడా కలుసుకున్నాయంట. బద్దల బద్దల పగిలిపోయి లోపల అలాగే ఉందని చెప్పారుగా, లోపల కలుసుకోవాలా, పైకి అతుకుపోయింది, కలుసుకుపోయింది. లోపల ఎక్కడైతే భూకంపం జరిగిందో ఆ భూమి లోపల బద్దల బద్దలుగా పగిలిపోయి అలాగే ఉంది. ఈ బద్దలన్నీ కలుసుకుంటున్నాయంట భూమి లోపల. ఎందుకంటే ప్రకటన పదహారు పద్దెనిమిదిలో రేపు రెండవ రాకడలో అతి పెద్ద భూకంపానికి, అది అంత పెద్ద భూకంపము, అది అంత గొప్పది అన్నాడు. దానికి భూమి రెడీ అవుతుంది. This is the prophecy. అయితే ఇప్పుడు ప్రవచించిన కెన్యా ప్రవక్త David owuor అనేటువంటి ఆయన ప్రవచించాడు కదా, చూద్దాం ఏం సంభవించిందో మనం చూద్దాం, ప్రార్థన చేద్దాం. మనకు మనంగా దేవుని చేతుల్లో పెట్టుకుందాం, మన దేశాన్ని కూడా దేవుని చేతుల్లో పెడదాం.